Welcome to little sister vlogs. ఈరోజు నేనైతే నాటు పుట్టగొడుగులతో చిక్కని గ్రేవీ వచ్చేలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేనైతే ఈ కర్రీ చేయడం కోసం నాటు పుట్టగొడుగులను తీసుకున్నానండి. వీటికి చాలా మట్టి ఉంటుంది. ఒక 3-4 సార్లు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో కొంచెం చెక్క, 2 లవంగాలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ఇంచంత అల్లం ముక్కని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక 7-8 జీడిపప్పులు, 2 ఏలకలు, అలానే సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు అనేది ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ధనియాలని వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలానే ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత దీని అంతటిని ఒక 2 నిమిషాల పాటు అలా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ముందుగానే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పుట్టగొడుగులు వేసుకోవాలి. ఈ పుట్టగొడుగులు వేసుకున్న తర్వాత ఈ పుట్టగొడుగులను కూడా 2 నిమిషాల పాటు ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి.
మష్రూమ్ని ఆయిల్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని వీటన్నింటినీ ఉప్పు పసుపు బాగా పట్టేలా ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ అలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న టమాటా మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి.
అంతా మా కర్మమ్మా. మేము అక్కడే ఉంటామని మంచి మానవత్వం అని మమ్మల్ని బాగా బలవంతంగా తీసుకొచ్చారు.
ఇప్పుడు ఈ పుట్టగొడుగుల్ని మసాలాతో మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీనిలో 1.5 స్పూన్ కారం వేసుకొని దీన్ని మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి అలా కలుపుకోవాలండి.
ఆ బాబు కన్న తల్లిదండ్రులు ఉండి మీరన్న మాటలకు గట్టిగా సమాధానం చెప్పే ఒక పసివాడి విషయంలో కూడా ఇంత దయ లేకుండా మాట్లాడుతున్నందుకు.
ఈ విధంగా చుట్టూ ఆయిల్ వచ్చే వరకు కలుపుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది మనం తినే గ్రేవీకి సరిపడా చూసి వేసుకోవాలి.
మీరేంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు?
ఈ కర్రీలో వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఒకవేళ మనకు గనుక ఉప్పు తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు.
మీరెందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు?
ఇలా వేసుకొని ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత కర్రీపై మూత పెట్టి మగ్గించుకోవాలి.
చూపులతో తడిసిపోతాను. మీరెప్పుడు భూతద్దంలో చూడకండి.
కర్రీ మగ్గేలోపు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు అలానే ఒక 5-6 వెల్లుల్లి రబ్బలను వేసి పొడి చేసుకోవాలండి. వీటిని మిక్సీకి వేసైనా మనం పొడి చేసుకోవచ్చు. వీటిని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ ఉండాలండి. చివరిగా ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా చిక్కగా గ్రేవీతో రెడీ అయిపోయింది. మీకు ఇంత చిక్కగా వద్దు అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ పోసుకొని కర్రీని మగ్గించుకోవచ్చు. ఇప్పుడు చివరగా 2 నిమిషాల ముందు ధనియాలు తెల్లగడ్డ పొడి వేసుకొని ఇవి 2 నిమిషాలు మగ్గించాలండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని 2 నిమిషాల పాటు స్టవ్ పై మగ్గించుకోవాలి పొడి వేసుకున్న తర్వాత. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.